ఆరెంజ్ అక్కడ ఉండొచ్చు.
బండిల్ తీసుకోవాలి, సింగిల్ కలరు. సరే.
ఎక్కడున్నా?
ఓహో, మీ అన్నయ్య సంగతి మర్చిపోయాలి.
That is okay. Green colour and tomato red అండి.
వైలెట్ కలర్ కాస్ట్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. ఇందో వైలెట్ ఇది ఇది చూపి తీ.
ఓకే, ఇదండి బనారస్ గోల్డెన్ బనారస్ saree అండి. పద్దెనిమిది వందలు with free shipping all over India. దీని బ్లౌజ్ బ్లౌజ్ దాంట్లో చూడు చెప్పు. ఈ బ్లౌజ్ గురించి తలకాయ నొప్పి
ఇప్పుడు దానికి వచ్చిన బ్లౌజ్ ఏది? ఏదో అది పెట్టు, ఏదో ఒకటి. ఈ రెండిట్లో ఏది తీసుకుంటే వాళ్ళకి అది ఆ బ్లౌజు అంతే ఇచ్చేయడమే.
అన్న. రెండు వస్తాయి దీంట్లో, రెండు వస్తాయి అన్నాడు.
ఎక్స్ట్రా రావడం దేవుడు దేవుడి వరకు కానీ ఉన్న ఉన్న దాంట్లో మారిపోయింది.
ఉండేది ఉండేది కూడా కనపరాకుండా పోయింది. అదే
ఓకే, మొసినా బేగం గారు violet colour cost, violet colour cost అండి అదేనండి పద్నాలుగు తొంభై తొమ్మిది.
పద్నాలుగు తొంభై తొమ్మిది మేడం. విస్కో జార్జెట్ ఇది. మళ్ళీ ఏదన్నా అనుకుంటారేమో, viscose georgette and cut work lace weaving అండి. ఇదంతా కూడా weaving, golden zari weaving, print కాదు.
Golden zari weaving, clear cut లోపల కూడా
ఓకేనా? ఇందాక నేను ఒకసారి చూపించాను, ఇదండి ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇదా ఉల్టానే చూపిస్తున్నా అంటే వీవింగ్ కోసం.
ఉల్టాలో చూపిస్తాం. ఓకే ఓకే
ఓకేనా? ఇదండి వీవింగ్ చూపిస్తున్నా చూడండి. అంటే దీంట్లో పాయిల్ ప్రింట్ వచ్చింది, బనారస్ లో పాయిల్ ప్రింట్, డోలాలో పాయిల్ ప్రింట్ వచ్చింది. అందుకోసం అందుకోసం మేము ఇంత క్లారిటీగా చెప్పాల్సింది వస్తుంది. ఓకే, ఇదండి saree బనారస్ వీవింగ్ అండి. ఓకేనా? దాంట్లోనే ఇది బనారస్ వీవింగ్.
సార్, ఈరోజు నా వైఫై చాలా డిస్కనెక్ట్ అవుతుంది సార్. మీరు లైవ్ అటెండ్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ కనెక్ట్ అయ్యింది. ఇంతసేపటి నుంచి కష్టపడ్డాను కనెక్ట్ చేసుకోవడానికి, ఇప్పుడు మళ్ళీ కనెక్ట్ అయ్యింది. ఏమైంది మేడం మీ వైఫైకు?
ఓకేనా? ఇదండి
నిన్న మా వైఫై దెబ్బతీసింది మొన్న, దానివల్ల మేము ఎంత గందరగోళం అయింది తెలుసా మా పరిస్థితి.
మొన్న చాలా.
అది చాలా గందర ఒక్క రోజు ఒక్క రెండు లైవ్లకు కట్ అయినందుకు వైఫై గందరగోళం ఏమైంది, బీభత్సం సృష్టించింది.
ఓకే, ఇదండి madam viscose georgette weaving cut work lace.
అప్పుడు అనిపించింది మా అలాంటి వాళ్ళకి ఒక వైఫై కాదు, ఒకటి దాన్ని బట్టి రెండు వైఫైలు ఉండాలని.
ఓకే, ఇదండి విస్కో జార్జెట్ వీవింగ్ అండి, కట్ వర్క్ లేస్. బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్ వస్తుందండి వర్క్.
పోయినలే మేడం, ఇప్పటికైనా కనెక్ట్ అయింది అమ్మయ్య, ఇప్పుడు ఇప్పటికైనా వచ్చేసారు.
ఓకేనా మేడం? ఇంకేమున్నాయి కలర్స్ లేవా?
ఇంకేం లేవు లక్ష్మి, ఉన్నాయి ఏదో ఇవే అయ్యే ఉన్నాయే ఉన్నాయి.
నాలుగేనా? ఓకే, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. విస్కో జార్జెట్ saree పద్నాలుగు తొంభై తొమ్మిది. విస్కో జార్జెట్ saree పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పద్నాలుగు తొంభై తొమ్మిది. ఓకే, ఈరోజు కొంచెం ముందు కూడా ఆఫర్స్ ఇచ్చానండి, ఒక రోజు చూసి రాకండి. ఏమైనా ఇస్తావా?
క్రష్ చూపిస్తావా?
ఇది చూడండి saree సూపర్గా ఉంది. <laughs> నేను కూడా పర్ఫెక్ట్ అయిపోయాను వీటిల్లో వేసి చూపించడానికి. ఓకే.